MY FARMING MY PASSION daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి.
కొనుగోళ్లు కొరవడి ధరలు తగ్గిన నువ్వులు. గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్ మార్కెట్లలో రాష్ట్రాల వినియోగం కోసం డిమాండ్ ముగిసినందున కొనుగోళ్లు తగ్గి ధరలు దిగజారుడు బాట పడుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రబీ సీజన్ నువ్వులు మార్చి మొదటి వారం మరియు తమిళనాడులో రెండో వారం నుండి ప్రారంభం కానున్నాయి. గుజరాత్, రాజస్థాన్లో సంక్రాంతి పండుగ సందర్భంగా మార్కెట్లు మూసి ఉన్నందున రాబడులు సన్నగిల్లాయి. వచ్చే వారం నుండి ప్రతిరోజు 7 నుండి 8 వేల బస్తాల సరుకు రాబడి కాగలదని వాణిజ్య వర్గాలు భావిస్తున్నాయి. ధరలు ఇప్పటికీ పురోగమించనందున రైతులు కూడా తమ సరుకు విక్రయించే అవకాశముంది. రాజస్థాన్లోని పాలి, మెడ్తా, నాగోర్, బికనీర్ మరియు పరిసర ప్రాంతాలలో రాబడులు బలహీనపడి 2000 బస్తాలకు పరిమితంగాగా, తెల్ల నువ్వులు ప్రతి క్వింటాలు 10,900 నుండి 11,300, గజ్జర్ నువ్వులు స్థానికంగా 9,900 నుండి 10,100, విరుద్ నగర్ డెలివరీ 75 కిలోల బస్తా 7,800 నుండి 7,900 ధరతో వ్యాపారమైంది. గుజరాత్లోని అన్ని మార్కెట్లలో హల్లింగ్ సరుకు తెల్ల నువ్వులు 8,900 నుండి 9,500, 98.2% సరుకు 9,550 నుండి 9,800, 99.1% సరుకు 10,100 నుండి 10,300, 99% సరుకు 10,100 నుండి 10,350 మరియు ప్రతిరోజు 300 బస్తాల రాకపై నల్ల నువ్వులు జెడ్ బ్లాక్ 23,250 నుండి 24,750, సాధారణ రకం 16,500 నుండి 23,125, క్రషింగ్ సరుకు 6,000 నుండి 8,000 మరియు మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ మార్కెట్లో నామమాత్రంగా సరుకు రాబడి అవుతున్నది. స్థానిక మార్కెట్లలో రైతుల సరుకు సాధారణ రకం 9,700 నుండి 10,000, మీడియం 10,000 నుండి 12,700, నాణ్యమైన సరుకు 10,500 నుండి 10,900. గ్వాలియర్, కాన్పూర్లో హల్లింగ్ సరుకు 10,000 నుండి 10,300, 99.1% సరుకు 11,300, 99.97 రకం ముంబై, ముంద్రా డెలివరీ 12,800 నుండి 13,100 మరియు 99.98 సరుకు 12,900 నుండి 13,200. మరియు పశ్చిమ బెంగాల్లో గత వారం తమిళనాడు కోసం 4 FF microclean మరియు 2 FF condition సరుకు 8,000 నుండి 8,100, 3% FF సరుకు 7,700 నుండి 7,750 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.